నాటి రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో తాగిన వాళ్ళు హాజరయ్యి ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రజా సమస్య పరిష్కరించే ఒక దేవాలయాన్ని అప్రతిష్ట పాలు చేస్తున్నారు, తాగిన వాళ్ళని ఎలా అనుమతిస్తున్నారు అని చెప్పి స్పీకర్ గారిని క్వశ్చన్ చేయడం జరిగింది. దీన్ని అదనుగా చేసుకుని ఈరోజు లేపాక్షి మండలంలో కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు డౌన్ డౌన్ అంటూ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ కాల్చడం అనేది అత్యంత హేయమైనటువంటి చర్య, సిగ్గుమాలిన చర్య. దీన్ని బట్టి ఏం తెలుస్తా ఉంది అంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్లున్నది. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుసుకోవాల్సింది ఏమంటే, ఈరోజు ప్రజాస్వామ్యాన్ని మంటగలిపేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ టీడీపీ ప్రభుత్వం ఏదో ఒక దౌర్జన్యంతో దుర్మార్గంతో వైసీపీ కార్యకర్తలను, వైసీపీ శ్రేణులను భయపెట్టే రీతిలో ఈరోజు ఈ విధమైనటువంటి చర్యలు పాల్పడుతున్నారు. ఇది ఎంతమాత్రం సమంజసం కాదు. మేము ఆ రోజు అసెంబ్లీలో బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద మేమేగిన మా కార్యకర్తలకి ఒక కనుసైగ చేసి ఉండిందంటే నూరు మంది బొమ్మల్ని కాల్చేటటువంటి వాళ్ళు మా కార్యకర్తలు. అయినా మా నాయకుడు అటువంటి సంస్కృతిని మాకు నేర్పించలేదు, మంచి సంస్కృతిని నేర్పించాడు. మేము ప్రజల్లో ఉండాలనుకుంటున్నాం, ప్రజా సమస్యల మీద పోరాడుకుంటున్నాం పోరాడాలనుకుంటున్నాం. మా నాయకుడు పేదల పానిట పెన్నిది. మా మా నాయకుడు అటువంటి ఆలోచనలు మాకు నేర్పించలేదు. మేము అటువంటి పనులకు పోము. అయినా కూడా రెచ్చగొట్టే పద్ధతిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు పాల్పడడం అనేది చాలా దురదృష్టకరం. హిందూపురం ఎంతో ప్రశాంతమైనటువంటి ఒక ప్లేసు. దీన్ని భ్రష్టు పట్టించే కార్యక్రమం చేస్తే తప్ప చేస్తే మేము కూడా ఊరికే ఉండే పరిస్థితి అయితే ఏమీ లేదు. మేము కూడా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లోనూ మా పట్టణంలోనూ మేము కూడా చేయగలము. దయచేసి ఇటువంటి కార్యక్రమాలు మీకు శ్రీకారం చుట్టకుండా, మీరు ఛాలెంజ్లు ఇట్లాంటి పోకుండా, మీరు ఛాలెంజ్ లేని మీద చేయాలా, ప్రజా పరిపాలన మీద ప్రజా సమస్యల మీద మీరు ఛాలెంజ్ చేసి ముందుకు పోవాలి. కానీ ఈ విధమైనటువంటి చర్యలతో మాకు రెచ్చగొడితే కష్టంగా ఉంటుందని చెప్పి కార్యకర్తలకి మీకు అందరికీ కూడా మా పార్టీ తరఫున మీకు హెచ్చరిక చేస్తున్నాం.